మన అమ్మలు ఉన్న ఆ కాలంలో కూడా ఇవి ఎక్కువగా జరగలా, కేవలం ఇప్పుడు మాత్రమే ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు అంటే మానవ సంబంధాలు సరిగ్గా లేకపోవటం. మానవ సంబంధాలు సరిగ్గా లేకపోవడం అంటే ఏంటి? ఒక భర్త ఒక భార్యని పట్టించుకోకపోవటం. అర్థమవుతుందా? ఎంతసేపు పని ఒత్తిడి పని ఒత్తిడి అని చెప్పి పనిలోనే ఉండి భర్తని భార్య, భార్యని భర్త ఇద్దరు ఒకరికొకరు నెగ్లెక్ట్ చేసుకోవటమే ప్రధాన కారణం. ఇద్దరు భార్య భర్తలు తప్పు చేశారు అంటే భార్య తప్పు చేస్తే తప్పిదం భార్యది కాదు, భర్తదే. అలాగే భర్త తప్పు చేస్తే తప్పిదం భర్తది కాదు, భార్యదే. ఎందుకు అంటే నువ్వు సరిగ్గా చూసుకుంటే ఇతను వేరే వాళ్ళ వైపు అట్రాక్ట్ అవ్వడు. ఇది వాస్తవం, ఎప్పటి నుంచో ఉన్నది. నువ్వు సరిగ్గా చూసుకుంటే ఒకళ్ళకి ఒకళ్ళు దూరం కారు. ఒకప్పుడు ఏముండేది, భర్త ఇంటికి రాగానే భార్య అందంగా ముస్తాబయ్యి గ్లాస్ నీళ్లతో ఎంత చక్కగా నవ్వుకుంటూ ఎదురుగా వెళ్ళేది. ఇప్పుడు అదే భర్త నేను వస్తున్నాను అని అంటే ఎదురుగా ఫోన్ పెట్టుకొని, ఇదివరకు టీవీ సీరియల్స్కి అంకితం అయిపోయేవాళ్ళు. ఇప్పుడు ఫోన్లు పెట్టుకొని అక్కడ ఉన్నాయి మంచినీళ్ళు తీసుకోండి, అక్కడ అది పెట్టాను తినండి, ఇలా చెప్పినా పర్వాలా, కానీ ఇలా చెప్పేవాళ్ళు కూడా లేరు. భర్తకి ఒంట్లో బాగోపోతే ఏంటండి అలా స్ట్రెయిన్ అయిపోయారు ఏంటి అని అడిగేవాళ్ళు లేరు. భార్యకు ఒంట్లో బాగోపోతే సేమ్ భర్త కూడా పట్టించుకునే స్థితిలో లేరు. వీళ్ళు ఎవరికి వాళ్ళు బిజీ షెడ్యూల్లో మునిగిపోయారు. ఒకళ్ళ బాగోగులు ఒకళ్ళు పట్టించుకోవటం మానేశారు. అందుకే ఈ తప్పిదాలన్నీ జరుగుతున్నాయని స్పష్టంగా తెలుస్తుంది. ఒకరి మధ్య ఒకరు సత్సంబంధాలు కొనసాగించలేకపోతున్నారు అంటే అర్థం ఏమిటి? ఒకళ్ళ గురించి ఒకళ్ళు పూర్తిగా తెలుసుకోకపోవటమే.